ఎంత రాసుకున్నామో ఎంత అచీవ్ చేసాము, లైక్ సందీప్ రెడ్డి వంగ చెప్పినట్టు కదా, if not wrong.
అంటే ఎంత పెట్టాము, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎంత వస్తుంది రాసాం, ఎంత తీయగలిగాం.
అండ్ ఎంత రాసాము, ఎంత ఎంత తీయగలిగాము.
సో పకడ్బందీగా స్క్రిప్ట్ మీదే వెళ్ళాం.
వావ్, బాగుంది సార్.
అందుకని పరుచూరి బ్రదర్స్, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, అందరూ స్టాల్వర్డ్స్ అని పెట్టుకున్నాం, ఎస్ గోపాల్ రెడ్డి గారు.
అవును.
సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ నాకు సినిమాని ఫాస్ట్గా చేయించి అదంతా యాడ్ అయింది సినిమాలో.
సో
వాళ్ళ మెచ్యూరిటీ అందరినీ అంతే.
బేసికలీ కథే వెతుకుంది సార్, అందరినీ కథే వెతుక్కుంది. మీరు కూడా ఆ ప్రాసెస్ లోనే రాశారు, కానీ ఎక్కడ కూడా నేను పలానా వాళ్ళ కోసం రాయాలి. ఓకే, కొంచెం క్యూరియాసిటీతో అడుగుతున్నాను సార్, మహేష్ బాబుతో తీద్దాము, పవన్ కళ్యాణ్తో తీద్దాం అని చెప్పేసి ప్రొడ్యూసర్ గారు చెప్పారు కదా, సో ఏమైనా రాసుకున్నారు అప్పుడు? ఓకే చెప్పాలంటే ఇలాంటి లైన్ మీద ఏం రాసుకోలేదు, వద్దని చెప్పారు.
వద్దని చెప్పా, కథ రాయలే ముందు.
ఓకే వద్దని చెప్పారు. ఓకే వద్దని చెప్పారు.
ఆల్రెడీ దేవిపుత్రుడు పోయింది, ఒక కొండకి వెంట్రుక వేద్దాం, చిన్న బడ్జెట్లో మంచి క్యూట్ లవ్ స్టోరీ చేద్దాం, వస్తే కొండ వచ్చేస్తుంది, పోతే వెంట్రుక పోతాం.
పర్సనల్లీ నాకు నచ్చింది సార్ దేవిపుత్రుడు, అంటే కమర్షియల్లీ ఎలా పోయిందో తెలియదు కానీ.
దేవిపుత్రుడు నాకు నచ్చింది. అదే అంటున్నా, మీరు ఎంత స్పెండ్ చేస్తే ఎంత రిటర్న్ వచ్చింది అన్నదే ప్రొడ్యూసర్కి హిట్ ఫ్లాప్కి తేడా. ఆడియన్స్లో సినిమా బాగుండటం కమ్స్ సెకండ్.
అవును సార్.
ఇప్పుడు దేవిపుత్రుడు నేను సిటీలో నేను థియేటర్ మల్టీప్లెక్స్ లాంటి థియేటర్లో లేదా ఒక టాప్ క్లాస్ థియేటర్లో నేను దేవిపుత్రుడు చూసి నేను లైక్ చేస్తా. కింద బీసీ సెంటర్లో వాడికి అర్థం కూడా కాకపోవచ్చు,
ఏంటి ఇదంతా అనుకుంటాడు.
అవకతవకగా ఉండొచ్చు. అలా మనం సినిమాని జనరలైజ్ చేసి గేస్ చేయలేము. అందుకని మనకేంటి పారామీటర్ అంటే మీరు ఎంత పెట్టారో ఎంత వచ్చింది.
అంత వచ్చి బ్రేక్ ఈవెన్ అంటారు.
పెద్ద హిట్ అయినా కూడా ఇప్పుడు 250 కోట్లు కలెక్ట్ చేసిన సినిమా డిజాస్టర్ అంటాం ఏంటి
ట్రూ సార్, అవును.
అంటే 400 చేయకపోతే అది డిజాస్టర్ కింద లెక్క. అంటే మీరు పెట్టిన ఖర్చుకి అది యాడ్ చేసే వాల్యూ,
ఎప్పుడైతే నంబర్స్ ఇన్వాల్వ్ అయ్యాయో అప్పటి నుంచి ఇది పోయింది కదా sir. And you know అది charm of making and watching film and owning film కూడా పోయింది ఎంతసేపు.
the charm of making a film పోయింది. ఇంకా వన్స్ మేకింగ్ పోతే దాని చైన్ రియాక్షన్ అన్నీ పోతాయి.
బాగా చెప్పారు సార్. Yeah true. And ఒక ఇంజనీరింగ్ ఒక మెకానిజం లాగా ఒక్క దగ్గర పాడైతే మొత్తం అన్నీ అవుతాయి.
అసలు బేసిక్లో అంతే, మెకానిజం అంతే.
Okay sir, coming back to Manasantha Nuvve. Like so Uday Kiran కోసం రాసింది కాదు, కథ రాసుకున్న తర్వాత ఉదయ్ కిరణ్ అందులో వచ్చారు. బట్ అదే ఇయర్ లో ఇన్ఫాక్ట్ 2001 అనేది చాలా ఐకానిక్ మిలీనియం బిగినింగ్ ఇయర్, మంచి మంచి సినిమాలు వచ్చాయి. అప్పటికే ఇయర్ బిగినింగ్ లో నువ్వు నేను తీశాడు, అది కూడా హై గ్రాసింగ్ ఫిల్మ్. ఇంకా చాలా సినిమాలు వచ్చాయి, లైక్ మురారి వచ్చింది. సో లైక్ ఆల్రెడీ ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా ఉండినాయా మీకు, ఇప్పుడు ఇతన్ని తీసుకుంటున్నాను ఈ కథకి సూట్ అవుతాడా లేదా అని?
నువ్వు నేను ఇంకా రిలీజ్ అవ్వలే. సో ఓన్లీ చిత్రం ఓల్డ్ అతను, నువ్వు నేను షూటింగ్లో ఉంది, షూటింగ్ స్టార్ట్ అయిపోయింది.
అప్పటికి 2001కి చిత్రం. ఓకే, మీతో థర్డ్ ఫిలిం షూటింగ్ లో ఉంది. ఓకే
వాళ్ళు ఒక షెడ్యూల్ అయ్యాక మేము మొదలు పెట్టాము. సో సెకండ్ థర్డ్ అతను ప్యారలల్ గానే చేశాడు కాబట్టి పెద్దగా ఎక్స్పెక్టేషన్ లేదు.
ఓకే,
చిత్రం తేజ గారికి క్రెడిట్ వెళ్ళిపోయింది, మ్యూజిక్ డైరెక్టర్కి క్రెడిట్ వెళ్ళిపోయింది.
సందీప్ రెడ్డి ఇంకా సమాలగా
హీరో హీరోయిన్లు బాగున్నారు కానీ బట్ మేజర్గా తేజ గారి, సునీల్ అందరూ షేరింగ్ అది.
కొంచెం సునీల్కి వెళ్ళిపోయింది.
సో ఇండివిజువల్గా ఉదయ్ కిరణ్కి మార్కెట్ అసలు ఉందా, ఆడియన్స్ ఇతన్ని ఎంత యాక్సెప్ట్ చేశారన్నది నువ్వు నేను వరకు తెలియలే. అండ్ నువ్వు నేను ఈవెన్చువల్లీ అది కూడా సేమ్ తేజ గారి ప్యాకేజీలోనే అవ్వటం వల్ల ఆ క్రెడిట్ కూడా ఆయనకే వెళ్ళిపోయింది.
ఓకే.
కానీ మా మనసంతా నువ్వేకి వచ్చేసరికి ఎంఎస్ రాజు గారు ఉన్నా, పెద్ద ప్రొడ్యూసర్గా, కొత్త డైరెక్టర్గా నేనున్నా, ఆ హీరోగా ఉదయ్ కిరణ్ ఉన్నా, ఎవరి లెవెల్లో వాళ్ళకి స్టార్డమ్ తెచ్చింది. ఆయనకి కావాల్సినంత రెవెన్యూ 22 times profit తెచ్చింది on investment.
Wow, 22 times. Figure ఏమైనా తెలుసుకోవచ్చా అప్పట్లో? లైక్ ప్రొడక్షన్ 1.5 CR అప్పట్లో, 25 years back.
1.5 అంతే,
ఎక్కువే సార్ అది, లైక్ 1.5 CR 20 అప్పట్లో.
most reasonable. మోస్ట్. అప్పుడు చిన్న సినిమా తీస్తే 3 కోట్లు,
ఓకే,
ఇప్పుడు చిన్న సినిమా అంటే 15 కోట్లు.
ఈజీగా సార్, ఈజీలీ వెరీ చాలా.
ఒక నాన్ హీరో ఫిలిం చేసి ఇప్పుడు నేనే చేస్తున్నాగా పని,
మీరు పని చేస్తున్నారు, ఇందాక మీ వికీపీడియాలో చూశాను.
హీరోయిన్ ఓరియంటెడ్ 9 చిల్లర అవుతుంది.
ఓకే,
సో ఇంకా ఇంకా కాపీ రెడీ అవ్వాలి.
స్టిల్ ప్రాసెస్లో ఉంది అది. ఓకే సార్, డెబ్యూ బేబీ అనేది చాలా ఎమోషనల్ కనెక్ట్ ఉంటుంది మన ఫస్ట్ కథకి కానీ, అండ్ చాలా భావోద్వేగాలతో కూడుకున్న క్షణాలు ఉంటాయి. నేను కొన్ని మీ ఇంటర్వ్యూస్ కూడా చూస్తాను, మీరు ఎప్పుడు హైదరాబాద్లో సినిమా చూడండి, నేను విజయవాడలో చూస్తాను అన్నారు. ఏ థియేటర్లో చూసేవారు సార్?
ఎక్కడ రిలీజ్ అయితే అక్కడ, మరి విజయవాడలో మార్నింగ్ షో చూసి
ఎక్కడ? అక్కడ విజయవాడలో చూసేవారు. సో ఫస్ట్ బాల్ 6 కొట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ గా ఫీల్ అవుతుంటాం అసలు, ఎందుకంటే ఎన్నో
అంటే బ్యాట్స్మెన్ మీద ప్రెషర్ పోతుంది, బౌలర్ మీద స్టార్ట్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
కానీ సెకండ్ బాల్ నుంచి బ్యాట్స్మెన్ మీద స్టార్ట్ అవుతుంది అన్నది కొట్టాక తెలుస్తుంది,
కొందరు పేర్లు తీసుకోవడం నాకు ఇష్టం లేదు. ఇన్ఫాక్ట్ వాళ్ళ సినిమాలు తొందరలో రిలీజ్ అవుతున్నాయి, అవసరం లేదు కూడా.
మనకు అక్కర్లేదు కూడా.
సో ఎంత రాసామా, ఎంత అచీవ్ చేసామా, ఫైనల్ కాపీ చూసామా, మొత్తానికి రిలీజ్ డేట్ వెళ్ళి చూసారు. మెల్లిగా ఎక్కాలి సినిమా స్టార్ట్ అవుతున్నప్పటి నుంచి, హీరో రావాలి. మొత్తానికి మీరు అనుకున్న హై మూమెంట్ వచ్చిన తర్వాత లైక్ ఆడియన్ రియాక్షన్స్ చూసినప్పుడు like what kind of the feeling you had sir, like back then?
First day morning show అప్పుడు ఆడియన్స్ రియాక్షన్ ఏం పెద్ద ఓవర్వెల్మింగ్ ఏం లేదు.
Okay, tension ఏం పడలేదా మీరు మరి?
Feel good film,
టెన్షన్ ఏం పడలేదు అప్పుడు?
ఆయన సినిమా హిట్ అని తెలుసు నాకు, ఎందుకంటే అప్పటికే పాటలు హిట్.
మ్యూజికల్లీ అవును.
సో ఎక్కడికి వెళ్ళినా తూనీగా తూనీగా ఆటోల్లోనూ, టీ కొట్లలోను, పాన్ డబ్బాల దగ్గర వినబడుతున్నప్పుడు మనకి ఆనందం. తిరుపతి వెళ్తే తిరుపతిలో వినబడుతుండే, విజయవాడ వెళ్తే విజయవాడలో వినబడుతుంది, మనం హ్యాపీ. వైజాగ్ వెళ్తే ఎక్కువ ఎక్కువ తూనీగా, తర్వాత కిటకిట తలుపులు, ఎవరిని ఎప్పుడు మొత్తం ఆల్బమ్ హిట్ అది.
ఒకటే సాంగ్ సార్? అన్ని ఒక సాంగ్ ఎక్కువగా చాలా రేర్ కదా సార్ ఒక సాంగ్ అన్ని ఏజ్ గ్రూప్ కి రిలేట్ అవ్వడం ఒక సాంగ్.
ఆకాశాన కనుక రావడం.
అనేది.
సో నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను. ఆ music first pilot cinema success అప్పట్లో, ఇప్పుడు కాదు. సో అది ఎప్పుడైతే హిట్ అయిందో ఇంకా న్యాచురల్గా కాన్ఫిడెంట్గా ఉన్నాను. మేము ఆడియో ఫంక్షన్ కూడా బాగా క్యూట్గా ఫ్యామిలీ ఫంక్షన్లా చేశారు ఎంఎస్ రాజు గారు తాజ్ బంజారాలో.
ఓకే.
ఓన్లీ మీడియా నుంచి మా PRO and team, BA Raju గారు వాళ్ళ టీము, మేమందరము ఒక డిన్నర్ సెటప్ లాగా ఇలా టేబుల్స్ అన్ని పెట్టుకుని అందరూ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో ఒక టేబుల్ ఆక్యుపై చేశాం. సీతారాం శాస్త్రి గారి ఫ్యామిలీ, RP Patnaik గారి ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, ఎంఎస్ రాజు గారి ఫ్యామిలీ, Yes Gopal Reddy గారి ఫ్యామిలీ, ఇలా సినిమాలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరి ఫ్యామిలీస్కి ఫ్యామిలీకి ఒక టేబుల్ చెప్పుని పెట్టి అదే ఫంక్షన్, నో స్టేజ్, నథింగ్.
Okay. Cute.
ఒక యాంకర్ని పెట్టి మైక్ అలా పాస్ ఆన్ అవుతూ ఉంటుంది, ఎవరు వాళ్ళు టేబుల్ మీద కూర్చుని తింటూ తాగుతూ మాట్లాడేసాం. ఆ వీడియో ఫుటేజే ఆడియో ఫంక్షన్.
Candid గా సరదా సరదాగా అయిపోయింది.
క్యాండిడ్ చాలా చాలా బాగా చేశారు అది, బాగా సినిమా మూడ్.
అండ్ it ఆల్సో రిలేట్ అయింది సినిమా మూడ్ కి రిలేట్ అయిపోయింది కాబట్టి.
ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూర్చుని లవ్ లెటర్స్ రాసుకునే సీన్ ఉంటుంది కదా, వాళ్ళ లవ్ స్టోరీలు చెప్పుకుంటారు మేడం మీద.
అవును అవును.
అలా ఆడియో ఫంక్షన్ చేశారు.
అది ఎక్కడన్నా ఉందా సార్ యూట్యూబ్ లో కానీ ఎక్కడన్నా?
నాకు తెలిసి ఎక్కడో ఉండే ఉంటుంది, Sumanth arts footage లో ఉంటుంది.
అంటే బ్యాక్ then సార్ నాకు కొంచెం పొద్దున్న కొంచెం డిసప్పాయింట్ అయ్యాను సార్, మీరు వర్కింగ్ స్టిల్స్ కూడా లేవు అని చెప్పేసి 4K మనకి సినిమా అవైలబుల్ ఉంది కానీ వర్కింగ్ స్టిల్స్ లేవు.
లేవు నిజంగా
ఎందుకు సార్ మీరు ప్రిజర్వ్ చేసుకోరా మెమరీస్?
లేవు. అప్పటికి ఇంత టెక్నాలజీ లేదు, నా పెన్ డ్రైవ్లు హార్డ్ డిస్క్లు ఏమీ లేవు, నెగిటివ్ మీద ఫిలిం షూట్ చేస్తాం.
ఓకే, అవును. ఆల్బమ్ మాత్రం ఎన్నని పోగేస్తాం అసలు, ఎన్నో పెద్ద పెద్ద అవుతుంటాయి.
అవే.